రియల్ ఎస్టేట్లో మొట్టమొదటిసారిగా సామాన్య మధ్యతరగతి వారందరికీ కూడా రియల్ ఎస్టేట్ని అందుబాటులో తీసుకొస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టే విధంగా ప్రోత్సహిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి రియల్ ఎస్టేట్ని అందుబాటులోకి తీసుకొస్తూ అతి తక్కువ ధరకి, అంటే తక్కువ ధర అనగానే కేవలం లక్ష రూపాయలకే వంద గజాల ప్లాటుని ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో మేము ప్రారంభించడం జరిగింది. అతి తక్కువ టైంలోనే మొదటి ప్రాజెక్టుగా ఇరవై ఎకరాలని మీ అందరి ముందుకు తీసుకురావడం జరిగింది. మొదటి ప్రాజెక్టుగా ప్రకాశం జిల్లా దర్శి మండలం తానం చింతల అనే విలేజ్లో ఇరవై ఎకరాల మెగా ప్రాజెక్ట్ని ఇవ్వడం జరిగింది. అతి తక్కువ టైంలోనే కస్టమర్ల యొక్క మన్ననలు పొంది ప్రతి ఒక్క కస్టమర్ యొక్క ప్రోత్సాహంతో కేవలం ఆరు నెలల్లో ఈ ప్రాజెక్ట్ని క్లోజ్ చేసుకోవడం జరిగింది, ఇరవై ఎకరాల ప్రాజెక్టు. ఆ తర్వాత అదే ప్రకాశం జిల్లా కురిచేడు మండలం నమశివాయపురం అనే ఊర్లో నలభై ఎకరాల ప్రాజెక్ట్ని తీసుకురావడం జరిగింది. రెండవ ప్రాజెక్టు నలభై ఎకరాలని కేవలం నాలుగు నెలల్లో క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రోజుల్లో అతి త్వరలో ఎనభై ఎకరాల మెగా ప్రాజెక్ట్ని మూడో ప్రాజెక్టుగా ప్రతి సామాన్య మధ్యతరగతి అందరికీ అందుబాటులోకి తీసుకొస్తున్నాం. మా Property Experts projects ఎక్కడున్నాయి, ఏ లొకేషన్లో ఉన్నాయి, వాటి వివరాలు, ఆ లేఅవుట్ వివరాలు, పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం వెంటనే మీ మొబైల్లో ప్లే స్టోర్ యాప్కి వెళ్ళి ప్రాపర్టీ ఎక్స్పర్ట్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని Property Experts యొక్క projects ఎక్కడున్నాయి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అదేవిధంగా మా website A P property expert dot com అనే వెబ్సైట్కి వెళ్ళి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. మా మొదటి ప్రాజెక్టు ప్రకాశం జిల్లా దర్శి ప్రాజెక్టులో భవిష్య నగర్లో ఇన్వెస్ట్ చేయాలన్నా, రెండవ ప్రాజెక్టు కురిచేడులో ఏర్పాటు చేసిన లక్ష ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేయాలన్నా, రానున్న వెంచరు అద్భుతమైన వెంచర్ని వినుకొండలో లాంచ్ చేయబోతున్నాం, ఎనభై ఎకరాల ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేయాలన్నా వెంటనే మా ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీంని కాంటాక్ట్ చేయండి. ఈ కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, లేదా విజయవాడలో మా రియల్ ఎస్టేట్ సర్వీస్ సెంటర్ని విజిట్ చేయండి. అతి తక్కువ ధరలో ల్యాండ్పై ఇన్వెస్ట్ చేయండి, మీ పిల్లలకి బంగారు భవిష్యత్తునివ్వండి. Property Experts మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.